కానీ మంత్రగాళ్ళు చాలా వరకు చెప్తారు. నీకు ఇది వీడు చాతబడి చేసిండు, వాడు చాతబడి చేసిండు అని చెప్తారు గానీ, వాడి పేరు చెప్పడానికి ఎందుకు సంకోచిస్తారు?
ఒకటేంటంటే కొందరి దగ్గర విద్య ఉండదు. వాళ్ళ గురించి పట్టించుకోరు. రెండో విషయం ఏందంటే వాళ్ళకి అన్నెసెసరీ థింగ్స్‌లా ఇన్వాల్వ్ ఇష్టం లేదు. ఇప్పుడు మీరే ఉన్నారు. లేదా ఎక్స్ పర్సన్ మీద చేతబడి జరిగింది. ఆ తాంత్రికునికి ఈయనకి ఎటువంటి పర్సనల్ గ్రడ్జ్ లేదు. ఎవరో అప్రోచ్ అయ్యారు ఈయనని. యూట్యూబ్‌లో చూసి, అది చూసి ఫోన్ చేసి ఏదో ఆయన రీజన్ ఆయన చెప్పేసి డబ్బులు పడేసి చేపిచ్చేసిర్రు. ఇప్పుడు ఈయన హీలర్ గాని, ఎవరు గాని వీళ్ళకి అన్నెసెసరీ థింగ్స్ మీద ఇంట్రెస్ట్ లేదు. ఆయనకి ఏం కావాలి? సొల్యూషన్ కావాలి. సొల్యూషన్ చేసేస్తారు. వీళ్ళ పేమెంట్ వీళ్ళు తీసుకుంటారు. వీళ్ళ పని వీళ్ళది, వాళ్ళ పని వాళ్ళది.
అంతేగాని ఎవరు చెప్పరు. ఎవరి దగ్గర ఏం లేదు.
ఎవ్వరు చెప్పరు. ఎవరు తెలిసినా వాళ్ళు చెప్పరు. ఇప్పుడు మీరు సపోజ్ ఎవరో చెప్పిర్రు అనుకుందాం. ఇప్పుడు నాకు తెలియదు. నాకు ఎవరు అట్లా నేను తెలుసుకున్నట్టు కూడా నేను పెట్టుకోలే. నేను ఓన్లీ ప్రాబ్లమ్ ఏంటి? What is causing the problem? How to solve it? After solving this is my price. ఇంతే.
ఓకే. అవును. కొన్ని నేను విన్నాను. మీలాంటి అఘోరలు ఆత్మలతోని కూడా సెక్స్ చేస్తారని విన్నాను. అది నిజమా? అబద్ధమా? విన్నది.
ఒకటి ఆత్మలతోని సెక్స్ అన్నది జరిగింది. నాకు కూడా జరిగింది.
మీరు కూడా చేశారా సెక్స్?
చేసిన. కానీ ఆ!
ఆత్మతోని. ఏముంటది దాంట్లో? ఎట్లా పట్టుకుంటారు వాళ్ళను?
సరే ఆన్సర్.
<chuckles> ఆ! చెప్పండి.
ఇప్పుడు ఏదో సెక్షువల్ ప్లెజర్ కోసం లేదా మనకేదో కామ కోరికలుండి అందుకొరకు ఆత్మని పిలిచి దాంతోని సెక్స్ చేసి అట్లా కాదు.
హ్మ్. <clears throat>
Suppose ఒకవేళ మనం ఎవరిదన్నా తీసేస్తున్నాం అనుకుందాం.
ఏంటిది?
చేతబడి, దయ్యాలు వాటెవర్ తీసినాం.
ఓకే.
దయ్యాలు అనేటివి ఎట్లుంటాయంటే వాటిని సినిమాలలో చెడుగా చూపించారు. ఇన్‌బిల్ట్‌గా అవి చెడ్డవి కావు. ఇప్పుడు కుక్క పిల్ల ఉంది. కుక్క పిల్ల మంచిదే. ఫుడ్ పెట్టినామా మంచిగా ఉంటది, తింటది ఉంటది. టైగర్ ఏమైతది? టైగర్‌ని టేమ్ చేసుడు కష్టం. రెండు యానిమల్సే. కానీ టైగర్ చెడ్డదా? టైగర్ చెడ్డది కాదు.
దాని అదే.
దాని వృత్తి అది. అట్లా వీళ్ళ ఇన్‌బిల్ట్ వీళ్ళ శరీరం అట్లుంటది. వీళ్ళు చేసిన పాపాలకో దానికో దీనికో ఈ ప్రేత శరీరం వాళ్ళకి దొరికి దాంట్లో సఫర్ అయితా ఉంటారు. వాళ్ళే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడైతే వేరే వాళ్ళు తీసేస్తామో మనం ఒకళ్ళ కర్మలు ఏలు పెట్టినందుకు వాళ్ళ కర్మ అనేది హీలర్ మీద ట్రాన్స్ఫర్ అవుతది.
హ్మ్.
రకరకాలుగా మేనిఫెస్ట్ అవుతది. నాకు కూడా ఏం ఇలా ఈజీ కాదు. ఏదో మనం డాక్టర్ లెక్క కడి చేసి వెళ్ళిపోయింది అన్నట్టు కాదు. మనకి ఏదో ఇబ్బందులు అవ్వడం, అది ఇంకేమన్నా మనల్ని అటాక్ చేయడానికి ట్రై చేయడం, మనం హంట్ చేయడానికి ట్రై చేయడం అన్నట్టు ఉంటది. ఈ ప్రాసెస్‌లో దయ్యాలు అప్రోచ్ అయ్యే పని ఏం చేస్తాయంటే ఒకవేళ మనం కరెక్ట్ లేకపోతే, కరెక్ట్ మన ప్లేస్‌లో మన ఇంట్లో మనం తీస్తే ఏం కాదు. మనమే కొన్నిసార్లు వేరే వాళ్ళ దగ్గరకే తీయాల్సి వస్తది. అప్పుడు ఏమైతది? అది మన మీదకి ఎక్కుతది.
హ్మ్.
ఎక్కినప్పుడు మన ఆరాన్ని డిప్లీట్ చేయడానికి, మనల్ని బ్రేక్ చేయడం కోసం అని చెప్పేసి అది కొన్ని రకమైన టెక్నిక్స్‌తోని మనల్ని ఒక మన స్పర్మ్ అనేది తీసేసుకుంటది.
హ్మ్.
అట్లా జరిగిందంటే జరిగింది. కానీ నాకేం వేరే ఇంట్రెస్ట్ ఉండి నేనేదో అప్రోచ్ అయ్యి అట్లా కాదు.
హ్మ్. అంటే మీకు తెలియకుండానే అయిపోతదది.
అట్లా జరుగుతది. మనం వీక్ ఉంటే అయిపోతది.
మీకు వీక్ ఉంటే అయిపోతది. మీరు స్ట్రాంగా వీక్ అంటే వీక్ కాబట్టి మీకు అయిపోయింది తొందరగా.
అప్పుడైతే వీక్ కాబట్టి అయిపోయింది.
అంతే గదా! ఇప్పుడు స్ట్రాంగా?
Depends on the place. ఇప్పుడు అందుకే కదా ఎందుకు పట్టుకుంటున్నా.
ఓకే. ఇక్కడెవరొచ్చి మీకు జెత్తరు?
ఎవరు చేయరు.
ఆ!
ఇది అలవాటు పెట్టుకుంటే మంచిది.
ఓకే.
ఎప్పుడైనా పోయినా చేసినా కూడా ఈ ఈ
అంటే అలా చేయడం వల్ల మీరు తృప్తి పొందుతారా?
దయంతో సెక్స్ చేస్తే ఎట్లుంటది అన్న తృప్తి ఉంటది, ఉండదని కాదు.
ఆ! మీకు కూడా తృప్తి దొరుకుతది.
హ్యూమన్స్ కంటే నీకు ఎక్కువనే తృప్తి ఉంటది.
హ్మ్. అంటే వాళ్ళు గాలియే గదా! ఎట్లా?
నేను ఏం చెప్తున్నా సైన్స్ లా చెప్తున్నా, నన్ను ట్రోల్ చేయకండి. మీరు సైన్స్ తెలుసుకుందాం అనుకుంటేనే చూడండి.
నేను సైన్స్ గాదు, ఇది గాదు. నేననేది న్యూట్రల్‌గా అడుగుతున్నా. ఎందుకంటే ఆత్మ అనేది గాలి అని అందరికి తెలుసు. గాలితోని
అందులో ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి కదా, మళ్ళీ అలా కూడా క్యాడర్స్ ఉంటాయి, అలా కూడా స్ట్రెంగ్త్, బాడీ బిల్డర్, నార్మల్.
అచ్చా! అంటే మీరు ఇది నేర్చుకుంది ఆ సుఖం పొందడానికా?
ఆ సుఖం ఎందుకు, ఇవి నేర్చుకునేది టిండర్ బంబులు వేసుకుంటే అయిపోదా?
అచ్చా! ఓకే. అంటే మీకు సెక్స్ కోరికలు ఎలా ఉంటాయి? అంటే మీరు ఒక సాధన చేస్తున్నప్పుడు అంత నార్మల్‌గానే ఉంటది. మనం నార్మల్‌గా ఉంటాయి అంటారు. మీ కోరికలు ఎలా ఉంటాయి?
కోరికలు ఎక్కువ ఏమి ఉండవు, ఆ కంపల్సివ్నెస్ ఉండదు, సెక్స్ కోరికలు ఉండవు. నాకు డబ్బు కోరిక ఉంటుంది యంగే, కాకపోతే ఈ సాధన ఇవన్నీ ఉంటాయి కాబట్టి స్పర్మ్ యొక్క బెనిఫిట్ మనకు ఎక్స్పీరియన్షియల్ ఏర్పడుతుంది.
మీరు యంగే గదా!
స్పర్మ్ లోపల దాచిపెట్టుకుంటే దాన్ని కనుక సాధనతోని పైకి పంపగలిగితే దాని నుంచి వచ్చే ఒక ఫ్లేవర్, దాని నుంచి వచ్చే ఒక కేపబిలిటీ అనేది హెవీ ఉంటుంది.
ఓకే.
అది ఎక్స్పీరియన్స్ అయినప్పుడు ఇది వాల్యుయబుల్గా అనిపిస్తుంది. మాస్టర్బేషన్ కానీ లేదా ఇంకే రకం కానీ దీన్ని తీయబుద్ధి కాదు. అట్లా అని చెప్పి తీయమని చెప్పి కాదు, డబ్బు వాల్యుయబులా వాల్యుయబులే, ఎప్పుడు పడితే అప్పుడు తీయం, అవసరం ఉన్నప్పుడు అందరికి ఖర్చు పెట్టాం.
ఎప్పుడు పడితే అప్పుడు తీయరు.
ఏవో ఒక మా ఫ్రెండ్స్ మన వాళ్ళకి అన్నప్పుడు తినిపిస్తాం, తాగిపిస్తాం, చేస్తాం కదా. వేరే వాళ్ళకి అన్నప్పుడు ఆ నీడ్ ఉన్నప్పుడు చేస్తాం డెఫినెట్లీ. మ్యారేజ్ చేసుకున్నా suppose, definitely I have to attend to her needs కాబట్టి నేను తీస్తా.
మీరు మ్యారీడా? అన్‌మ్యారీడా?
ప్రజెంట్ అయితే అన్మ్యారీడ్.
మ్యారేజ్ చేసుకునే ఉద్దేశ్యం ఉందా?
నాకు నచ్చిన అమ్మాయి దొరికితే చేసుకుంటా.
మ్యారేజ్ ఉంది. అంటే కొంతమంది మీలాగా ముసుగులేసుకొని, మీలాగా ఇది చేసుకొని కొంతమందిని అమ్మాయిలను కూడా అనుభవిస్తున్నారు. మళ్ళీ ఇది ఎంతవరకు కరెక్టు?
ఇది చాలా మంది సన్యాసులు బయట షో కొడతారు, మేము సన్యాసిని, నేను బ్రహ్మచారి అది అని చెప్పి. వీళ్ళు ఫ్యామిలీస్ అన్నీ పెట్టుకుంటారు సీక్రెట్గా. బయట మార్కెట్లో నడవాలి, వాళ్ళకి ఇన్వెస్టర్స్ వాటెవర్ వీటెవర్ ఒక గేమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళు అట్లా ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
నా ఇంటెన్షన్ ఏంది, ఎవరితో ఏంది, నా పని నాది, నా డబ్బులు నాయి అని చెప్పింది కాబట్టి నేను చెప్తున్నా అట్లా అని చెప్పి.
ఓకే. సరే, ఒక సృష్టి అనేది మన కడుపు నుంచెల్లి స్టార్ట్ అవుతుంది. తల్లి గర్భం నుంచెల్లి. మీరు తల్లి గర్భంని చదివారా? అంటే ఆత్మ ఎలా అవుతుంది? అండ్ అక్కడ పిండంగా మారేసి బయట జన్మనిస్తుంది ఒక.
అది తెలియదు నాకు.
మళ్ళీ ఏం నేర్చుకున్నారు?
నేను ఓన్లీ నన్ను నేను తెలుసుకున్నా అంతే.
ఏం తెలుసుకున్నారయ్యా?
ఈ స్క్రిప్చర్స్ కూడా నేను చదవలే.
ఇవి జెప్పరు. అదే అంటున్నా గదా! లోకాన్ని మోసం జేయే విద్య నేర్చుకున్నారు. కానీ లోకానికి పనికొచ్చే డౌట్స్ క్లారిఫై చేసే విద్య నేర్చుకోలేదు.
మీ డౌట్ ఏంటి? తల్లి
నాకదే గదా! అంటే ఒక ఆత్మ, ఒక బిందు అనేది తల్లి గర్భంలో తయారవుతుంది. అది ఆత్మ అనేది ఎక్కడి నుంచెల్లి వస్తది? అంటే మేము విన్నదేంటిది? మేమేం విద్యలు నేర్వలే. టీవీలు చూసో మీలాంటి వాళ్ళు పక్క వాళ్ళు చెప్పితే విన్నాం. ఏందంటే వేరే వాళ్ళ ఆత్మ, ఇప్పుడు పెద్దవాళ్ళు చనిపోతారు ఇంట్లో. మళ్ళీ మేమేమంటాం, వాళ్ళు ఒకవేళ పుడితే అబ్బాయి, అమ్మాయి గాని పుడితే, అరే మళ్ళీ మా తాత పుట్టాడు, మళ్ళీ మా నాయనమ్మ పుట్టింది, అరే మా అమ్మ పుట్టి ఇట్లా అని అనుకుంటారు గదా! ఆ ఆత్మనే మళ్ళీ రీప్లేస్ అయితదా? లేకుంటే వేరే ఆత్మ ఎక్కడి నుంచెల్లి వస్తది? అదే మన దగ్గర ఉన్నప్పుడు అది కాంది, తల్లి గర్భంలో వెళ్ళినప్పుడు అది అంత పిండంగా మారి ఒక ఏమంటే జన్మనిస్తుంది. అది ఎలా ఆ సృష్టి ఎలా తయారవుతుంది అంటే మీరు శివుడితో కాంటాక్ట్ ఉన్నారు కదా, అదే దీక్ష పొందారు కదా, ఆ శివుడితోనే ఒక్కసారి అడగరా ఏంటిదో రహస్యం?
శివునితో దీక్ష పొందిన, ఓకే, ఆన్సర్ చెప్తా. దీనికి ఏంటంటే ఈ ఋషులలో కానీ ఈ ఎన్లైటన్ పీపుల్ కూడా అందరికి అంత హిందూ ధర్మం ఇవ్వని తెలియదు. శివునికి తప్ప నన్ను అడిగితే టోటల్ హిందూ ధర్మం ఏ ఋషికి ఎంత పెద్ద ఋషి అయినా ఎవరైనా కూడా టోటల్ తెలియదు. నాకు తెలిసింది ఒక డ్రాప్.
ఆ డ్రాప్ లో కూడా ఏది లేదు.
ఆ డ్రాప్ ఏం లేదు. కానీ నేను కేవలం ఆ డ్రాప్ గురించే చెప్తా, మీరు నాకు తెలియకపోతే తెలియదు అని చెప్తా. ఇప్పుడు వాళ్ళు నేను కూడా చెప్పాలి.
మీకు మాకు డిఫరెన్స్ ఏముంది?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీర బ్రహ్మేంద్ర స్వామి హరిరో రంగ హరి ఒక పాట ఉంటది.
ఇప్పుడు వీర బ్రహ్మేంద్ర స్వామి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి
పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి పాట ఉంది. ఆ పాటలైనా క్లియర్ గా చెప్తాడు, పిండం ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది, నెక్స్ట్ అది అవుతుంది, ఇది అవుతుంది అని చెప్పి ఒక పాటలు చెప్తాడు. కానీ నేను యూట్యూబ్లో మాట్లాడేటప్పుడు నేనేమనుకుంటా అంటే, నేను ఒకప్పుడు ఇట్లనే యూట్యూబ్ చూసేటోని వన్స్ అప్ అనే టైంలో. నాకు తెలిసిందే నేను చెప్తా, నాకు తెలియకపోతే తెలియదు అని చెప్తా. ఎక్స్పీరియన్షియల్గా ఇప్పుడు ఎక్స్పీరియన్షియల్గా అది ఏందో తెలియదు, థియరీగా చెప్పమంటే చెప్తా. వీరబ్రహ్మేంద్ర స్వామి
అది మాకు కూడా తెలుసు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టు జరుగుతూనే ఉన్నాయి, అవి మేము వింటూనే ఉన్నాం. ఆయనే మహానుభావుడు, ఆయన దేవుడి కింద మనం కొలుస్తాం. కానీ మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన జరగక ముందే చెప్పారు, హీస్ గ్రేట్.
అవును,
మీరు విద్య నేర్చుకొని తపస్సు చేసి కూడా మేము అడిగిన దానికి చెప్పినప్పుడు మీ తపస్సు దేనికి యూజ్?
నేను అదే చెప్తున్నా, నా క్యాడర్ అదే నా ఆన్సర్ చెప్పాను.
యూజ్ అని.
నేను ఒక అఘోర గురువుని, నేను ఎన్లైటన్ మాస్టర్ని, నేను శివునితో దీక్ష పొంది ఒక నడిచే దైవం అనే ఆ పాయింట్ కూడా వచ్చిన. ఇంకా లెవెల్స్ ఉన్నాయి. నా క్యాడర్ ఇంతే, నాతో ఇంతే అవుతుంది. నేను బ్లాక్ మ్యాజిక్ తీయగలుగుతా, వేరే వాళ్ళ జాతకాలు చేంజ్ చేయగలుగుతా, వాళ్ళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే
ఏమన్నా వేరే వాళ్ళ జాతకాలు చేంజ్
చేయగలుగుతా. అది కూడా 1.5 year back నుంచి మాత్రమే, అది కూడా ఈ శివుడు ఇచ్చిన ఈ శక్తితోనే నేను చేయగలుగుతా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.